మానాడులో ఏపీసీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పార్టీ అభివృద్ధికి విరాళాలు ఇవ్వాలని పిలుపునిచ్చారు సేకరించిన విరాళాలను పేద ప్రజలు కార్యకర్తల కోసం ఖర్చు పెడతామని ఆన్లైన్లో కూడా విరాళాలు ఇవ్వచ్చని తెలిపారు మీరు ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ అకౌంట్లో నుంచి డైరెక్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయవచ్చు అడ్రస్స్తో కూడా మనం ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్గా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మన పార్టీలో కూడా పది రూపాయలు ఉండేవాళ్ళు పార్టీ నిధికి కూడా ఇస్తే దానివల్ల పార్టీ ఎక్స్పెండిచర్ కే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది ఒక సాంప్రదాయం ఇది ఒక వారసత్వం ప్రతి ఒక్క మహానాడులో కూడా మన కార్యకర్తలు నిధులిచ్చేది ఇప్పుడే కాదు మొదటి మహానాడు అయితే ఉండి పెట్టి ఆ ఉండీలో కూడా డబ్బులేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికి గుర్తి చేస్తున్నా ఇది కూడా గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని కోరుతూ మరొక్కసారి దాతల్ని అభినందిస్తూని మీరు కూడా దాతలుగా మారవలసిందిగా అందరినీ కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ